ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి మండలం సింగరాయపాలెంలోని శ్రీవల్లి సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న షష్ఠి ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పుట్టలో పాలు పోసి తమ మొక్కులను తీర్చుకున్నారు. భక్తుల సౌకర్యార్థం కోసం అధికారులు మంచినీటి వసతి, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. నేటి నుంచి డిసెంబర్ 7వ తేదీ వరకు ఉత్సవాలు ముగుస్తాయని ఆలయ అధికారులు తెలిపారు. ఈ నెల 29న స్వామివారి రథయాత్ర, 1వ తేదీన రుద్రాభిషేకం, మూడో తేదీన కలశాభిషేకం 108 కలశాలతో జరుపుతుందన్నారు. 7వ తేదీన అఖండ అన్న సమారాధన జరుగుతాయని ఆలయ సహాయ కమిషనర్ రుద్రరాజు గంగాదేవి వెల్లడించారు.
ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం సింగరాయపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవ సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం నందు షష్ఠి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి భక్తులు విశేషంగా పాల్గొని పుట్టలో పాలు పోసుకుని స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు సాయంత్రం 8 గంటలకి స్వామివారికి విశిష్టంగా కళ్యాణం నిర్వహించబడును. అదేవిధంగా 29వ తారీఖున సాయంత్రం రథయాత్ర నిర్వహించబడును. 30వ తారీఖు స్వామివారికి తెప్పోత్సవం విశేషంగా జరపబడును. 1వ తారీఖున మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరపబడును. 3వ తారీఖున అష్టోత్తర కలశాభిషేకం 108 కలశాలతో సాయంత్రం వేద సభ. గురువారం వచ్చేటప్పుడు సుబ్రహ్మణ్య హవనం నిర్వహించబడును. 7వ తారీఖున అఖండ అన్న సమారాధన నిర్వహించబడును. కావున భక్తులందరూ పాల్గొని.